హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఎప్పటి వీడియో అంటే మదర్స్ డే రోజు నైట్ 10:15 అయ్యిందండి ఇప్పుడు టైము. పిల్లలకి చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలటండి. ఏం చేయమంటారు? ఇంట్లో చికెన్ ఉంది, చూశారు, చూసి మమ్మీ ఈరోజు మాకు స్పెషల్ కావాలి, మటనే కాదు చికెన్తోనే చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలి అంటున్నారండి. ఈ టైంలో నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, స్టవ్ మీద రైస్ పెట్టాను, రైస్ అయితే ఉడుకుతుందండి. ఇంకోవైపు ఇప్పుడే చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని క్లీన్ వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత దీనికి సరిపోయినంత సాల్టు, ఇంకా కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, పెప్పర్ వేసుకున్నానండి. వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ అండి, ఈ స్పూన్తోని ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ టైంలో నేను చెయ్యను అనేసి అంటే, ఈరోజు మా కోసం చికెనే చేసే, మటనే చేసావు కానీ చికెన్ ఏం చేయలేదు కదా అన్నారు. మరి పిల్లలు అడిగితే చేయకుండా అయితే ఉండలేం కదండి, అందుకని ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేశాను. ఎంతమంది ఇలాగా పిల్లలు అడిగితే చేయకుండా ఇలా ఉంటారు? అందరూ ఇంచుమించుగా ప్రతి మదరు ఎనీ టైము పిల్లలు ఏది అడిగినా ఆకలితో అలా ఉండబెట్టగా ఉంచలేం కదండి. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది కూడా. ఈరోజు మదర్స్ డే రోజు పిల్లలకి అడిగింది పెట్టకుండా అయితే ఉండలేం కదా, అందుకనే ఇప్పటికిప్పుడు ట్రైన్ స్టార్ట్ చేసేసానండి. ఇప్పుడు కలిపేసాను. కలిపి దీన్ని ఒక 15 మినిట్స్ అన్నీ కట్ చేసుకున్నంత వరకు ఒక పక్కన పెట్టుకుని ఉంచుకుంటున్నానండి. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మనం వెజిటబుల్స్, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ అవన్నీ కట్ చేసుకుందామండి. చాలామంది ఇంట్లోన సిటీల్లో ఉన్న వాళ్ళకైతే మరి ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. ఏంటి అంటే నైట్ టైమే ఆకలి వేస్తాయి. తర్వాత అందరూ ఇప్పుడు ఆన్లైన్లో ఫుడ్లు ఆర్డర్లు పెట్టుకోవడం అవన్నీ చేస్తారు కదండి. మా ఇంట్లో అయితే మాత్రం ఎప్పుడు బయట ఫుడ్ అంటూ ఏం ఉండదండి, ఎప్పుడు ఇంట్లోనే మంత్కి 30 డేస్కి కూడా 30 డేస్ ఇంచుమించుగా ఇంట్లోనేనండి. ఏ 6 మాసాలకు ఒకసారి, సంవత్సరంకి ఒకసారి, 2 సార్లు అలా అవుతుంటుంది. కానీ బయట ఫుడ్ అంటే బ్రేక్ఫాస్ట్లు, లంచ్, డిన్నర్ అనేసి కాదు, ఏది కూడా తక్కువ మాట. ఎప్పుడు హోమ్ మేడే అంటారు. మా వారు కూడా ఎందుకు బయట ఫుడ్ మంచిది, హెల్త్కి మంచిది కాదు అనేసి అంటారు. దానికి తోడు మా పిల్లలకి కూడా నా ఫుడ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. చాలా టేస్టీగా చేస్తుంది మా మమ్మీ అంటారు. అందుకనేసే ఇంకా ఏ టైం అయినా నేను చేసి పెట్టాల్సిందే, కానీ బయట నుంచి ఏదో ఆర్డర్లు ఉండవు అన్నమాట. సిటీల్లో ఉన్నా ఎక్కడున్నాను. ఈ టైంలో చాలామంది తక్కువ కదా, ఏంటి ఇలాగా వండి పెట్టి చెయ్యాలి అంటే చాలా తక్కువ. ఈ టైంలో ఏంటి నాన్న రేపు ఎప్పుడో వండుతానులే అనేస్తుంటాం కదా. కాకపోతే మదర్స్ డే స్పెషల్ మా పిల్లలు అడుగుతుంటే చేయకుండా నేను ఉండాలా అనే చిన్న ఫీలింగ్ అయితే మాత్రం వస్తుంది కదా ప్రతి మదర్కిను. అందుకనే చేస్తున్నాను. అంటే ఉత్తప్పుడైతే ఓకే, ఇలాంటప్పుడు చేయకుండా అంటే ఉండలేం. ఏమంటారు? అవునంటారా కాదంటారా చెప్పండి ఫ్రెండ్స్. పెట్టుకున్నానండి. ఆ కళాయి పెట్టుకుని హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. కొంచెం లైట్గా ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం వేసేద్దాం చికెన్ పీసెస్. ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మంట మీడియంలో పెట్టుకుందాం. అన్ని పీసెస్ వేసేసానండి. ఇవి బాగా బాగా రోస్ట్గా ఫ్రై అవ్వాలి. చికెన్ ఫ్రైడ్ రైస్కి బాగా రోస్ట్గా అయితే చాలా బాగుంటుంది కదండి. ఈ టైంలో మా పిల్లలు చేయమన్నారని చెప్పాను కదండి. మా పాప ఏమో ఎప్పుడూ చేసే చికెన్ బిర్యానీ చెయ్యు, ఈజీగా కుక్కర్లో అయిపోతుంది. మా బాబు అయితే నాకు ఎప్పుడూ తినేదే కాదు, మదర్స్ డే కదా ఈరోజు స్పెషల్ కావాలి అని నాతో ఈ టైంలో మా బాబు చేయిస్తున్నాడండి. అందుకనేసి మరి పిల్లలు అడిగిన తర్వాత చేయకుండా అయితే ఉండలేను కదా, అందుకని వాడని దాంట్లో కూడా నిజమే ఉంది కదా, కాకపోతే ఇది ప్రాసెస్ ఎక్కువ అంతేకాని అంటే అన్ని రకాలు చెయ్యాలని ఉంటుంది. కాకపోతే ఇది ప్రాసెస్ ఎక్కువ అనేసి ఎప్పుడు పెద్దగా చేయను, ఎప్పుడో చేస్తాను. చేసి చాలా రోజులైంది కదా మమ్మీ చెయ్యు అని అంటాడనమాట. అందుకే తినకుండా ఇంతవరకు వెయిట్ చేస్తున్నారు. నేను నార్మల్గా 8 o'clock కల్లా పెట్టేస్తాను భోజనం. అలాంటిదేంచి నేను తిన్ను, మటను మా బాబు తిండు, వాడి కోసం ఎగ్గు వేసి వండాను కదా ఆఫ్టర్నూను. ఇప్పుడు మీరు మధ్యాహ్నం మీకు నచ్చిందే వండుకున్నారు, ఇప్పుడు నాకు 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 నచ్చింది నా ఫేవరెట్ వండు మమ్మీ అంటే ఇప్పుడు ఇది ఈ విధంగా ఈ టైంలో చేయాల్సి వస్తుంది, మరి తప్పదు. ఇవి బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఫ్రై చేసినవి తీసేసి బౌల్లోకి వేసుకుంటాను. ఫ్రై అయిపోయిందండి. చూసారా ఎన్ని పీసెస్ అయ్యి బాగా రోస్ట్గా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు 3 ఎగ్స్ని ఇలా కొట్టేసి వేసుకున్నానండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. వీటి వరకు సాల్ట్ వేస్తున్నానండి, ఈ ఎగ్ వరకు. కొంచెం తర్వాత పెప్పర్ వేస్తున్నానండి, లైట్గా పసుపు వేస్తున్నానండి. ఎగ్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఒక చిన్న ఆనియను, ఒక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయండి. ఇప్పుడు ఇందులోన ఆనియను, అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి ఇది.
పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే లేత కరివేపాకు అండి, ఇది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ఇవి కూడా వేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియంగా ఉంటే చాలు. మూత పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నానండి. ఈ లోపల నేను డీప్ ఫ్రై చేసిన చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోన చికెన్ పీసెస్, ఎగ్ పీసెస్ వేసుకున్నామండి. మీదే కొంచెం వెనిగర్, గ్రీన్ చిల్లీ సాస్ వేసానండి. తర్వాత సోయా సాస్ అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు దీని మీద ఒకే లేయర్లోన రైస్ వేసుకుంటున్నానండి. ఇంట్లో వండే రైసే, నార్మల్ రైసేనండి ఇది, బాస్మతి రైస్ ఏం కాదు. ఇప్పుడు రైస్లోన మనం సాల్ట్ ఏమి వేసుకోలేదు కదండి, అందుకే పైన కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత ఈ సాసులు కొంచెం కొంచెంగా వేసుకుంటాను. Soya sauce, green chilli sauce, vinegar, ఇంకా పెప్పర్. మనం కారం ఏం వేసుకోలేదు కదండి, ఓన్లీ ఈ సాసులు ఈ పెప్పర్ మీదే, దీంతోనే కదా ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, అందుకని పెప్పర్ కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఈసారి ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను, ఎప్పుడూ వేయను, ఈసారి వేద్దామని.
వేసుకొని మూత పెట్టేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లోన ఒక 5 మినిట్స్, కరెక్ట్గా 5 మినిట్స్ ఉంచుతాను. తీసేసి అటు ఇటు కలుపుతున్నానండి, కిందకి పైకి, పైది కిందకి. ఒక 2 మినిట్స్ ఇలా ఉంచుతాను. 2 మినిట్స్ అయ్యింది, అయిపోయిందండి. పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. నచ్చిందా ప్రాసెస్? నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో కదా. మా పిల్లలు వెయిట్ చేస్తున్నారండి. సరేనండి, ఉంటాను. Bye bye.